కట్నాలు ఎలా అదువు లేవు కనుక నీ బాబు మందికి మూడు మాటల మూడు రోజులు ఎట్లే కారే కొంటా కారు వద్దు స్కూటర్ కావాలి మీరు అదు వారు కాక మరికొచ్చిన இவன்னு அடுத்து மாதிரி தப்பு இல்லை சென்றா திட்டா தீட்டாங்க இல்லை மாத்தம் ஏதோ போனே இங்கெவரி போய் தன் அஜய் சா தான்

ఆడపిల్ల పెళ్లి కోసం కల్వారి ప్రారంభం అన్న తమ్ముడు అభిమానాలు చేయాలి అన్నగా నీ పెళ్లి తల్లిగా తండ్రి కాదే నేను త్యాగం

మా శారదా సంగీత నృత్య కళాశాల విద్యార్థిని మేము జరుపుతున్న పోటీ నృత్యాల్లో పాల్గొంటారు